Andhra Pradesh మూడవ ముఖ్యమంత్రిగా నేడు Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రిగా pawankalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నిన్న విజయవాడలో జరిగిన శాసనసభ్యుల సమావేశంలో pawankalyan గారు శాసనసభాపతిగా Chandrababu Naidu గారిని ప్రతిపాదించడంతో శాసనసభ్యులంతా ఆమోదం తెలిపి ఆయన ఏకగ్రీవంగా ఎన్నికై నేడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎన్నో సవాళ్ల మధ్య ఆయన ఈ పదవిని స్వీకరించనున్నారు. సవాళ్లు కొత్త కాదు, కానీ ఈసారి భిన్న పరిస్థితుల మధ్య ప్రభుత్వాన్ని నడపనున్నారు. ప్రతిపక్షమే లేని శాసనసభలో ఎలా నడపనున్నారు అనేది చూడాల్సిన అంశం. ఇక జనసేనను, బీజేపీని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వాన్ని ఎలా నడిపిస్తారనేది, రాష్ట్రాన్ని ఎలా పాలిస్తారనేది వేచి చూడాల్సిన అంశం. వైసీపీ విధ్వంస పాలన తర్వాత రాష్ట్ర లోటుపాట్లు, అప్పులు, ఆర్థిక ఆదాయ వనరులు ఏ మేరకు ఉన్నాయో చూసుకొని గాడిన పెట్టడం అనేది కత్తి మీద సాము లాంటిదే. మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో వీటిని ఎలా సాధిస్తారనేది వేచి చూడాల్సిన అంశం. చూద్దాం రాబో 5 ఏళ్ల కాలంలో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందనుందో. Stay tuned Ayaan TV.